నమస్కారం సార్.
అయ్ దింపు. ఇలా అతిగా నడుచుకున్నావా కోసేస్తాను, జాగ్రత్త. రాజా, ఇతనే ఇక్కడ కేర్ టేకర్, పేరు ఆనంద్.
సార్
ఏయ్, నువ్విక మీదట ప్యాంటే వేసుకోవాలి, దింపు. అవును, ఎలా ఉన్నావు?
ఏదో ఉన్నాను సార్.
ఏంట్రా దిగులు? పెళ్లి చేసుకోవడానికి పిల్ల దొరకలా?
నాకు పిల్లనిచ్చేదేవాడు సార్.
నీ పేరు వల్లే ప్రాబ్లం రా. మీ అమ్మకి నీ మీద ఎంత ప్రేమున్నా నీకు పోయి పోయి ఆనంద్ అనే పేరు పెట్టాలా?
నీకు కూడా కే శేఖర్ అని పేరు పెట్టారు. ఎప్పుడన్నా కేసు గెలిచాడేమో అడుగు.
సార్ మీ
రే నరికేస్తా, పోయి సామాన్లు తీసుకురా పో. ఏం బాబు నువ్వు నా పరువు తీస్తున్నావే? అవును, ఈ ప్లేస్ ఎలా ఉంది?
ఫస్ట్ క్లాస్గా ఉంది. ఇది గవర్నమెంట్ గెస్ట్ హౌసా?
ఇదే కంఫర్టబుల్గా ఉంటుంది, అందుకే అరేంజ్ చేశా. మిగతావన్నీ ఓ మోస్తరుగా ఉంటాయి ఈ ఏరియాలో.
రాజు సార్, ఈ రెండు మేమేగా.
అవును.
రాజా చెయ్యి వేస్తే అది రాంగ్ అయిపోదులేరా, ఈ
నువ్వు వాడిని సపోర్ట్ చేసావని వెంటనే కాకాపడుతున్నాడు చూసావా?
బతక నేర్చిన వాడు.
నా తలరాత.
రాజా చెయ్యి వేస్తే అది రాంగ్ అయిపోదులేరా. రండి సార్.
రైట్రా, బాబు అన్న ఇక్కడే ఉంటున్నాడా?
అవును సార్.
నేనేగా అడిగింది, ఎందుకురా పైనున్న వాళ్ళు అడిగినట్టు సమాధానం చెప్తున్నావు? పోరా.
శేఖర్, ఆ బాలు ఎవరు?
అది అతను సుందరం తమ్ముడు, ఇంట్లోనే ఉండేవాడు.
ఇక్కడెందుకుంటున్నాడు?
సుందరం అరెస్ట్ అయిన తర్వాత ఏదో మనస్తాపంతో ఇక్కడికి వచ్చాడు.
సరే వెళ్ళి చూద్దాం.
అతన్ని ఇప్పుడు
ఆయన్ని ఇప్పుడు చూడటం కష్టం సార్.
ఏ
ఫుల్ కిక్కులో ఉంటాడు సార్.
ఈ టైంలోనా?
ఆయనకి టైం అన్నదే లేదు సార్. నేను పుట్టాను, లోకం నవ్వింది, నేను
రేయ్, ఎవరికి తెలుసు?
వీడు వేసుకున్నాడా?
జరా పొద్దు పొద్దున్నే నువ్వు కూడా తాగావా? పెడత మొహం నువ్వును, పోరా.
శేఖర్, నేను బాలును చూడాలి.
నేనెళ్ళి
రారా.
ఎవరయ్యా అదే?
బాలు, how are you? ఇతను నా ఫ్రెండ్ రాజా, అడ్వకేట్.
హలో.
నువ్వు చేసింది చాలక ఇతను కూడానా? Have a drink.
No thanks.
No, నేనెప్పుడు తాగలేదు. బాలు, దిగులు అందరికీ ఉంది, అందుకని ఆరోగ్యం చెడగొట్టుకోవడానికి ఇదంతా అవసరమా? నెక్స్ట్ బాటిలే అనుకుంటా, మనం వెళ్ళిపోవడం మంచిది.
Balu, sorry for the disturbance. Shekhar, నేనిక్కడ ఉండడం వల్ల ప్రాబ్లం ఏమో?
ఎందుకు అలా అంటున్నావు?
అతనికి ఇష్టం లేనప్పుడు ఎందుకు అని.
నోనో, అదేం లేదు, బాలు మంచివాడే, కొద్దిగా తాగున్నాడు, అందుకే అలా ప్రవర్తించాడు.
చూస్తూనే ఉండు, ఇతని వల్లే ప్రాబ్లమ్స్ వస్తాయి.
అలా ఏం జరగదులేరా. సరేరా, బెడ్రూమ్ క్లీన్ చేశాడో లేదో. రే ఆనంద్, అటువంటిది కూడా ఉందా?
పిలవకు, కచేరీ పెడతాడు.
సరేరా. అందమైన అది కూడా వద్దా?
రే నమస్కారం డాక్టర్ అమ్మా.
అతను వచ్చాడు చూడు.
ఎవరమ్మా?
అతనే, నువ్వే వెళ్ళి చూడు.
చాలా అందంగా హీరోలా ఉన్నాడే. ఎవరి అబ్బాయి?
ఆ లాయర్.
ఎవరు, రాజా వచ్చాడా? నేను లాయర్తో వస్తానని ఫోన్ చేసి చెప్పాగా, మర్చిపోయావు నువ్వు?
మంచి వకీల్నే తీసుకొచ్చావు అన్నయ్య. ఇతనైనా అన్నయ్య కేసు వాదిస్తాడని నువ్వు చెప్పింది? అబార్షన్, ప్రాస్టిట్యూషన్ కేసులు వాదించడం తప్ప మర్డర్ కేసు ఈయనేం వాదిస్తాడు?
హేమా, మైండ్ your words. ఏంటి బుద్ధి లేకుండా మాట్లాడతావు? రాజా గురించి నీకేం తెలుసు? ఢిల్లీలో అతనెంత పెద్ద లాయరో తెలుసా నీకు? అతను కేసు తీసుకుని ఆర్గ్యూ చేశాడంటే అపోజిషన్ లాయర్స్ అంతా లైబ్రరీకి పరిగెడతారు పుస్తకాలు రిఫర్ చేయడానికి. అక్కడికి వెళ్తే వాళ్ళకన్నా ముందే సుప్రీంకోర్టు జడ్జి అక్కడ కూర్చొని ఉంటాడు. ఆయన ఎన్ని పుస్తకాలు తిరిగేసినా ఇతని ఆర్గ్యుమెంట్కు తీర్పు చెప్పలేడు.
ఏమ్మా, ఇతనే గదా మన ఇందిరాగాంధీ హత్య కేసు వాదించింది.
సుందరానికి జీవితంలో అన్నీ మంచిగా సమకూరాయి, ఒక్క అత్తగారు తప్ప.
ఇప్పుడు నేనేమన్నానని?
అత్తయ్య ప్లీజ్ కొంచెం ఊరుకుంటారా?
హేమా, నేను రాజాని ఎంత కష్టపడి కన్విన్స్ చేశానో తెలుసా ఈ కేసు ఒప్పుకోవడానికి?
ఫ్రెండ్ కాబట్టి నీకు అతను గొప్పగా కనిపించుండొచ్చు, కానీ అతను ఈ కేసు వాదిస్తే మనం తప్పకుండా ఈ కేసు ఓడిపోతాం.
హై, నీకేం తెలుసు అతని గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? లుక్, ఇక మీదట ఒక్క మాట అతని గురించి మాట్లాడావో తర్వాత I have to walk out of this case.
బాబు.
వదినా, మీరే చెప్పండి, సుందరం అన్నయ్యకి నాకు ఉన్న సంబంధం ఒట్టి క్లయింట్కి లాయర్కి ఉన్న సంబంధమా? నేను చెప్తే తను అర్థం చేసుకోవట్లేదు. ఇదిగో చూడు, నేను ఫైనల్గా చెప్తున్నాను, ఈ పరిస్థితుల్లో సుందరాన్ని కాపాడాలంటే అది ఈ రాజా వల్లే అవుతుంది. హేమా, నీ అహంకారంతో రాజాని వద్దన్నావంటే I'm sorry, అలా అయితే నేను ఈ కేసు వదిలేస్తాను.
హేమా, శేఖర్ ఇంతగా చెప్తున్నాడుగా, అతను చెప్పింది వినటమేనమ్మా న్యాయం. ఎందుకమ్మా ఇంత మొండితనం?
నేను మొండిగా ప్రవర్తించడం ఏంటి? అతన్ని చూస్తుంటే నాకు మంచి లాయర్లా అనిపించట్లేదు.
హేమ మాటలు పట్టించుకోకు బాబు, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి. తనని నేను ఒప్పిస్తాను.
సరే.
ఏంటి రాజా ఇక్కడే నుంచున్నావు? రా లోపలికి వెళదాం. అది నువ్వే ఈ కేసు టేకప్ చేస్తున్నావని తెలిసిన వెంటనే హేమ నీ గురించి ఎంత గొప్పగా మాట్లాడిందో తెలుసా? తనకి ఇప్పుడే ఈ కేసు గెలిచినంత ఆనందంగా ఉంది.
అబార్షన్, ప్రాస్టిట్యూట్ కేసులు వంటివి వాదించేవాడికి మర్డర్ కేసు గురించి ఏం తెలుసు? నాకిది మంచి గౌరవం కాదు. ఏంటి నా గురించి గొప్పగా మాట్లాడి మురిసిపోయిందా?
రే రే Raja, you see actually Hema చాలా మంచిదిరా.
ఏంట్రా వీడిని ఇంత దూరం తీసుకొస్తే ఇలా అయిందంట అని కంగారు పడకు. నువ్వే ఇంకో మంచి వకీల్ని చూసి.
నో, ఇటు చూడు, అది మాత్రం అనుకు. రే, ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా ఈ కేసు కోసం నిన్నిక్కడికి తీసుకొచ్చింది నేను. సుందరమన్న ఏ విధంగానైనా జైల్లోంచి విడుదల కావాలి. అది నేను ఈ కుటుంబానికి చేయాల్సిన బాధ్యత. ప్లీజ్ నువ్వే ఈ కేసు టేకప్ చేయాలి.
సారీ శేఖర్, నువ్వు నా ఫ్రెండువే, కానీ మాన మర్యాదలు వదిలి ఈ కేసు వాదించాల్సిన అవసరం లేదు.
సరే, నాకు అవన్నీ లేవురా. చెప్పు, నీ కాళ్ళు పట్టుకోమంటావా? పట్టుకోవడానికి నేను రెడీ.
నువ్వెందుకురా కాళ్ళు పట్టుకోవడం? ఎవరికి అవసరమో వాళ్ళు పట్టుకోవాలి. నేను ఢిల్లీ వెళ్తున్నా.
రాజా, నా మాట.
సారీ.
I'm sorry, బుద్ధి లేకుండా మిమ్మల్ని గురించి తప్పుగా మాట్లాడాను. నన్ను క్షమించండి. మీరు ఈ కేసు టేకప్ చేస్తే అన్నయ్య విడుదలవుతాడని అందరూ నమ్ముతున్నారు. నేను నమ్ముతున్నాను. నా మూర్ఖత్వం మా అన్నయ్య విడుదల అవడానికి అడ్డం కాకూడదు. ఇన్ఫాక్ట్ మా అన్నయ్య నాకు ముఖ్యం. అందువల్ల దయచేసి ఈ కేసుని.
ముందు శేఖర్ నా దగ్గరికే వచ్చి నువ్వే ఈ కేసు వాదించాలని అడిగాడు. నేను బిజీగా ఉండడం వల్ల కుదరదని చెప్పాను. అనుకోకుండా నువ్వు సుందరం చెల్లెలువని తెలిసింది. తరువాత శేఖర్ దగ్గరికెళ్ళి నేనే ఈ కేసు వాదిస్తానన్నాను. నా మనసు మారడానికి కారణం వాడితో చెప్పలేదు. అదే కారణం నీతో ఎలా చెప్పాలో కూడా తెలియటం లేదు.
You mean?
నేను ఈ కేసు వాదిస్తాను.
Thank you.
Raja, చాలా thanks రా. తెలుసో తెలియకో సుందరం అన్నయ్యకు వచ్చిన ఈ పరిస్థితికి నేను కారణమన్న విషయం నన్ను దహించి వేస్తుందిరా. ఇప్పుడు మనశ్శాంతిగా ఉంది. Thank you.
Mister Raja, నేను విడుదలవుతానన్న నమ్మకం నాకు కొంచెం కూడా లేదు.
నో, ఎందుకు ఆ విధంగా ఊహించుకుంటూ బాధపడతారు? ఇప్పుడు రాజా వచ్చాడుగా, తప్పకుండా గెలుస్తాం. అసలు మీకు వీడి గురించి
రే, వీడు నా గురించి కొంచెం ఎక్కువగానే చెప్తాడు. నాకు వీలైనంత వరకు నేను ప్రయత్నిస్తాను.
నా దిగులంతా నా విడుదల గురించి కాదు, నా మీద పడ్డ నీచమైన అభాండం గురించి.
ఏంటన్నయ్యా మీరు బోర్డు అభాండం? ఇటు చూడండి, న్యాయమే జయిస్తుంది.
మిస్టర్ సుందరం, వేరే ఏదైనా ఇన్ఫర్మేషన్ కోసం నేను తర్వాత వస్తాను.
శేఖర్, తమ్ముడు బాలు ఇంకా నన్ను చూడటానికి రాలేదు. ఒకవేళ వాడు కూడా నన్ను అపరాధిగా భావిస్తున్నాడేమో.
నన్ను అటువంటిదేం లేదు. పాపం అతను కొంచెం. చూడండి, మీరు దిగులు పడకండి. నేను వాడికి చెప్పి తప్పకుండా మీ దగ్గరికి పంపిస్తాను. ఓకే?
శేఖర్, నేను అప్పీల్కి ప్రిపేర్ చేస్తాను. ఇవాళ్లే హైదరాబాద్ వెళ్ళు. అప్పీల్కి అడ్మిషన్ దొరకగానే నాకు చెప్పు, నేను వెంటనే వచ్చేస్తా.
ఆ అడ్వకేట్ రాజాతో నేను కొంచెంసేపే మాట్లాడాను. మనసు చాలా ప్రశాంతంగా ఉంది. మంచివాళ్లా ఉన్నాడు. ఆయనకు కావలసినవన్నీ చెయ్యమ్మా. హేమా, మీ వదిన గురించే.
వదిన గురించి నువ్వేం దిగులు పడకన్నయ్యా, ఆవిడ్ని చూసుకునే బాధ్యత నాది. ఈసారి వచ్చేటప్పుడు వదిన్ని తప్పకుండా తీసుకొస్తాను.
వెళ్ళిరామ్మా.
మిస్టర్ సుందర్ నా మీద బాగా నమ్మకంగా ఉన్నారు. ఆయన్ని కాపాడాలంటే ఈ కేసులో చాలా విషయాలు క్షుణ్ణంగా నాకు తెలియాలి. కొంత ఇన్ఫర్మేషన్ మీ వదిన్ని అడుగుదాం. కొన్ని విషయాలు ఎవరిని వదలకుండా అడిగితే మనకేదైనా పాయింట్ దొరకొచ్చు. శేఖర్కి తెలిసిందంతా చెప్పాడు, అది నాకు చాలదు.
మీకేం తెలియాలి?
నేను విరోధిని కాదన్నది ముందు మీరు తెలుసుకోవాలి. ఈ కేసు గెలవడానికి నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, వాటికి మీరు సమాధానం చెప్పాలి. విజయలక్ష్మి చనిపోయినప్పుడు నువ్వు ఈ ఇంట్లోనే ఉన్నావా?
లేదు, హైదరాబాద్లో ఉన్నాను.
మరి ఇక్కడికి ఎప్పుడొచ్చావు?
5 నెలల క్రితం హైదరాబాద్లో మా ఇంట్లో ఓ అర్ధరాత్రి ఫోన్ మోగింది. హలో, ఏంటి? సరే, నేనిప్పుడే బయలుదేరుతున్నాను. వదినా.
పోస్ట్ మార్టం అయిపోయిందా సార్?
అయిపోయింది.
డాక్టర్,
బాడీని తీసుకోండి.
డెడ్ బాడీని
మీరు స్టేట్మెంట్ రాసిచ్చి బాడీని తీసుకెళ్ళొచ్చు.
ఇల్లేదు, శవాన్ని మేమే తీసుకెళ్తాం.
మూర్తి, తను మా ఇంట్లో చచ్చిపోయింది. తను చనిపోయి చాలాసేపు అయింది. అదీ కాకుండా మన వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. అందువల్ల మేం తీసుకెళ్లడమే పద్ధతి.
నా చెల్లెలి శవాన్ని నాకు అప్పగించండి సార్, మేము తీసుకెళ్ళడమే పద్ధతే.
అర్థం లేకుండా మాట్లాడకు. బాడీ డీకంపోజ్ అయింది. ఇప్పుడు మీ ఊరికి తీసుకెళ్ళి చాలా కష్టం బాబు.
కాల్చడంలో కష్టమే ఉండదు, మోయటంలోనే కష్టం అంతా.
సార్.
ఏంటయ్యా మీ గొడవ? బాడీని ఎవరు తీసుకెళ్తారో ముందు తేల్చుకోండి.
మిస్టర్ దేవరాజ్, పుట్టింటి వాళ్ళకే బాడీని ఇవ్వాలని నాకు అనిపిస్తోంది.
ఏయ్, అది చెప్పడానికి నువ్వెవరాయా?
ఎందుకు చెప్పకూడదయ్యా?
ఎక్కడెందుకు గొడవ? బాడీని తీసుకెళ్ళమని వెళ్ళి చెప్పు.
అన్నయ్య, వాళ్ళనే తీసుకుపోని.
బాలు, ఏమిట్రా నువ్వనేది? నోనో, అది కరెక్ట్ కాదు. నీకు తెలీదు.
తెలిసే చెప్తున్నాడయ్యా. కట్టుకున్న మొగుడే ఒప్పుకుంటే నువ్వేంటయ్యా మధ్యలో? ఊరుకో. ఏ మూర్తి, ఇందులో సంతకం పెట్టి జరగాల్సింది చూడు. మీరందరూ వెళ్ళండి అయ్యా. దేవరాజ్ కమ్.
ఇప్పుడు అనవసరంగా గొడవ ఎందుకు, తీసుకుపోని.